ఈ లోకంలో ప్రతి మానవుడికి అపాయంలో ఉన్నాడు. అపాయం ప్రతిదినము అపాయం. సరే, దినాలు ఎట్టుంటే మనం మరణించిన తర్వాత కూడా అపాయకరమైన స్థలం ఉన్నది. ఆ స్థలమే నరకం. ఆ అపాయకరమైన స్థలాన్ని నుండి మీరు తప్పించబడాలని, ఆ నరకానికి మీరు పోకూడదని ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ దినాన్ని మమ్మల్ని సజీవుల వరుసలో ఉంచి దేవుని శుభవార్త, రక్షణ వార్త, ఇది పరలోకపు వార్త, ఇది పరలోకపు దేవుని మాటలు, మా మాటలు కాదని చెప్పేది. పరిశుద్ధమైన దేవుని వాక్యం రాయబడి ఉంది. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడైనను. ఆ వాక్యము కృపా సంపూర్ణంగా మన మధ్య శరీరాకారంగా ఆయన జీవిస్తున్నాడని బైబిల్లో రాయబడి ఉంది. మేము చెప్పే మాటలు దేవుని మాటలు, ఇవి సృష్టికర్త మాటలు, మనుషులు కల్పించిన మాటలు కాదండి. ఇదే శుభవార్త, రక్షణ వార్త, పరలోకపు వార్త. ఈ వార్త శాశ్వతమైనది, రక్షణ అనేది శాశ్వతమైనది. ఈ మారు మనసు రక్షణ నీవు లేకుండా ఈ లోకములో ఎంత కాలము జీవించినా, ఎంత సుఖం అనుభవించినా, ఎంత సంతోషం అనుభవించినా ఒక దినము ఏడవాల్సిన దినముందండి. ఒక ఆయన ఉన్నాడు ధనవంతుడు, ఒక ఆయన పేదవాడు ఉన్నాడు. ఆయనకి విస్తారమైన ఆస్తి ఉంది, పొట్టుబస్తులు, బంధువులు, స్నేహితులు అనేక మంది ఉన్నారు. లోకములో తను అనుభవించాల్సింది మొత్తం అనుభవించినాడు. ఒక దినం మరణించినాడు, ఆయన నరకానికి వెళ్ళినాడు. తన యొద్ద ఒక ఆయన పేదవాడు ఉన్నాడు, లాజరైన ఆయన. ఆయనకి ఎవరు లేరు, అనాథ. ఆయనకి గాయాలు ఉన్నాయి, పేదవాడు. ఆయన గాయాలు కుక్కలు నాకినాయి. ఆయన చనిపోయినాడు. ఆయన అబ్రహాము రొమ్మును ఆనుకొనుటకు కొనిపోబడినాడు. ధనవంతుడు మరణించినాడు, పాతాళానికి నరకానికి వెళ్ళినాడు. ఈ ధనవంతుడికి ఈ పేదవాడికి తేడా ఒక్కటేనండి. ఈ ధనవంతుడు ఈ దేవుణ్ణి ఎరగలేదు. తన సుఖము, తన సంతోషము, తన ఆనందము చూసుకొని అన్నీ సంతోషిస్తూ వచ్చినాడు. ఈ లాజరు ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచినాడు, మారు మనసు పొందినాడు, పాప క్షమాపణ పొందినాడు, ప్రభు రక్తం తన పాపాలు కడుక్కున్నాడు. ఆ జీవించిన కొద్ది దినాల్లోనే దేవునికి యథార్థముగా నమ్మకముగా ఉండినాడు. ఆయన మరణించినప్పుడు విశ్రాంతిలోకి వెళ్ళినాడు.
అంటే ఇక్కడ భూమి మీద ఉన్న ఆ అవతారము, ఆ గాయాలు, ఆ బట్టలు అలా లేవండి. పరలోకంలోకి వెళ్ళిన తర్వాత మార్పు చెందిద్ది. దేవదూతల వలె అబ్రహాము రొమ్మున లాజరుండాడు. ఈ సుఖం అనుభవించిన ధనవంతుడు అగ్నిలో యాతన పడుతూ ఉన్నాడు. అప్పుడు పిలుస్తున్న అబ్రహాముని, తండ్రి అయిన అబ్రహామా, ఈ నరకంలో నేను యాతన పడుతూ ఉన్నాను, నా నాలుక విసిగిపోతుంది, దాహం ఎక్కువవుతూ ఉన్నాయి, తట్టుకోలేకపోతున్నాను, ఒక్క చుక్క నీళ్లు నా నాలుకను చల్లార్చుటకు లాజర్ని పంపమని ధనవంతుడు నరకంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడండి. ఏ మాత్రం ఉపయోగం లేదు. ఆ నరకంలో బాధ ధనవంతుడు చెబుతూ ఉన్నాడు, ఇది యాతనకరమైన స్థలం, ఇది భయంకరమైన స్థలం, కానీ ఈ స్థలం నేను వచ్చాను, ఇంకా నాకు 5 సహోదరులు ఉన్నారు, వారి స్థలానికి రాకుండా ఉండాలంటే ఆ రాజ్యము నుండి లాజరును భూమి మీద పంపించు అని కోరుతూ ఉన్నాడు. అర్థం చేసుకోండి, ఆ నరకంలో ఎంత బాధ ఉందో ధనవంతుడు గ్రహించి ఆ ప్రదేశంలో ఉన్న లాజరును పంపమంటూ ఉన్నాడు. ఒకసారి మరణించిన తర్వాత పైనుండి కిందకి ఎవరు రారండి, ఇప్పటికి ఎప్పుడు జరగలేదు. అందుకనే నీవు నేను భూమి మీద ఉండగానే మనం మారు మనసు పొందాలి, మనస్సు మారాలి. మనం చేసే భక్తి, దాన ధర్మాలు ఇవన్నీ మన మనస్సును, మన పాపాలు పోగొట్టవండి. దేవుని రాయబడి ఉంది, హృదయం అన్నిటికన్నా ఘోరమైన వ్యాధి కలిగినది. నా హృదయం కూడా మీ హృదయమే కాదు. ఒకప్పుడు మన హృదయాలు ఘోరమైన పాపంతో ఉండేవారమే. అయితే మా పాపాలు యేసు ప్రభు రక్తంతో కడిగినాడు, క్షమించినాడు, పరిశుద్ధులుగా చేసినారు. ఇప్పుడు మా హృదయము నిర్దోషమైనది, కలంకము లేనిది, పవిత్రులుగా ప్రభు రక్తం చేస్తూ వచ్చింది. నీవు కూడా ఎవరైనా పర్వాలేదు, ఏ భేదము లేదు. దేవుడు నియమించిన మానవుల్లో ఏ భేదము లేదు. నీవు ఉన్న స్థలంలో నువ్వు మోకరించి నీ పాపాలు ఒప్పుకుంటే, క్షమాపణ పొందితే, ఈ క్షణమే ఇప్పుడే ఆయన బిడ్డగా చేసుకోవడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఆయన ఎద్దకొచ్చిన వారిని త్రోసివేసే దేవుడు కాదండి. నువ్వు ఎలాంటి ఘోర పాపలైనా పర్వాలేదు, నీ నోరు తెరిచి నీ పాపాలు ఒప్పుకుంటే నీకు మోక్షము, పరలోకము. ఇదే శుభవార్త. ఈ మారు మనసు లేకుండా ఈ లోకాన్ని నుంచి దాటిపోవద్దని ప్రాధేయపడి మనం చేసుకుంటూ ఉన్నాం. ప్రభు యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు మీరు మీ ఇంటి వారు గొప్ప రక్షణ. ఈ గొప్ప రక్షణ ప్రపంచంలో గొప్పదంటూ ఏమూ లేదండి.
సృష్టిలో దేవుడిచ్చిన రక్షణ కన్నా గొప్పదంటూ నీ దగ్గర ఏమీ లేదు, నువ్వేమీ పొందలేవు. ఆ రక్షణ పొందితే దాన్ని అనుభవిస్తావు ఒక దినాన, ఇప్పుడు కాకపోయినా. మీకోసమే ప్రార్థన చేస్తాం. ప్రేంగల మా తండ్రి, యేసు ప్రభువారి నామములో నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. చెప్పబడ్డ నీ మాటలు, నీ వాక్యము వెల్లడవుతూనే వెలుగు కలిగిద్ది అన్నావు. తండ్రి, నీ ఆహారము మీరేమో అది చాలా కాలంతో నిద్రకొచ్చిద్దన్నావు. క్రీస్తునందు మీ ప్రయాస వ్యర్థము కాదని చెప్పిన నీ మాటలు తండ్రి, శత్రు ఎవరిని దొంగిలించకుండా ఉండవారిని సొంత సమయంలో ఆకర్షించమని, నీరు కట్టి ఫలింపచేయమని, ముందుకు పోతున్న సహాయపడమని, సమస్తమును నూతనపరిచి మా కోసం రాబోతున్న యేసు ప్రభు వారి నామములో ప్రార్థించి అతి వినయంగా వేడుకుంటూ ఉన్నాను మా పరలోకపు తండ్రి. ఆమేన్.
Address, address.